Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు టాపిక్ ఏంటంటే మనము రోజుకి 10 బ్లౌజులు కుట్టగలుగుతామా అనేది ఒక క్వశ్చన్ అండి. చాలామంది ఈ క్వశ్చన్ నేను చూస్తున్నా యూట్యూబ్లో. రోజుకి 10 బ్లౌజులు కుట్టాలంటే ఫస్ట్ మనం బ్లౌజులు అనేవి 10 కట్ చేసుకోవాలి ఈజీగా. తొందరగా బ్లౌజులు కట్ చేసుకునేది అయితే తొందరగా కుట్టుకోవచ్చు. బ్లౌజులు కటింగ్ కూడా ముఖ్యమే కదా. బ్లౌజ్ కట్ చేసుకోవడం కూడా ఒక టెక్నిక్ ఉంటుంది. అది త్వర త్వరగా మనం కట్ చేసుకునేటట్టయితే ఒక్కసారికి మనం ఒక 10 బ్లౌజులు కట్ చేసి రెడీగా పెట్టుకుంటే వెంట వెంటనే గంటకోటి చొప్పున కుట్టచ్చు కుట్టదలుచుకుంటే. అయితే ఫస్ట్ ఏంటంటే బ్లౌజెస్ కటింగ్ అనేది తొందరగా ఎంత తొందరగా కట్ చేయొచ్చు అనేది నేను మీకు ఒక చిన్న టెక్నిక్ చూపిస్తా. ఏంటంటే ఇప్పుడు ఒక కస్టమర్వి ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి అనుకుందాం మనం. ఇన్ని బ్లౌజెస్ ఒక కస్టమర్ మనకి ఇచ్చారు. అప్పుడు మనం ఏం చేయాలి, ఈ బ్లౌజెస్ అన్నీ ఒక కస్టమర్ బ్లౌజెస్ అన్నీ ఎట్ ఏ టైం వన్స్ ఒక్కసారికే కట్ చేసేయాలి. అది టెక్నిక్. ఒక్కొక్కటి కట్ చేసే కన్నా సింగిల్గా ఒకటేసారి పెట్టేసి మనం కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టైం సేవ్ అవుతుంది. 5 నిమిషాల్లో మనకి బ్లౌజెస్ అన్నీ కట్ అయిపోతాయి. వెంటనే స్టిచ్చింగ్ కూడా తొందరగా చేసుకోవచ్చు. ఆ టెక్నిక్ ఏంటంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక బ్లౌజ్ ఫస్ట్ కట్ చేసేసుకోండి. పర్ఫెక్ట్గా కట్ చేసిన తర్వాత వీటిపై పెట్టి మొత్తం ఒకటేసారి ఎలా కట్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇందులో ఒక 4 బ్లౌజెస్, ఈ బ్లౌజెస్ అన్నీ ఎలా పేర్చుకోవాలనేది నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజెస్ అన్నీ మనం కరెక్ట్గా ఒకదానిపై ఒకటి పేర్చుకోవాలన్నమాట, నీట్గా కదలకుండా. ఇప్పుడు చూడండి ఎన్ని బ్లౌజెస్ వేసాను నేను. ఇలా ఒకదానిపై ఒకటి కరెక్ట్గా నీట్గా వేసేసుకొని ఇలా నీట్గా పెట్టుకొని ఒక లైన్లో కరెక్ట్గా పెట్టుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. ఇప్పుడు ఇలా నీట్గా పెట్టుకొని క్లోజ్ సైడ్ నా వైపు పెట్టాను అనమాట. ఇది క్లోజ్ సైడ్స్ పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే నీట్గా ఫస్ట్ అయితే నేను వీటిని ఐరన్ చేసుకున్నానండి. ఏ బ్లౌజ్ పీసెస్ అయినా ఫస్ట్ ఐరన్ చేయండి. ఐరన్ చేయడం వల్ల మనకి కటింగ్ కూడా నీట్గా వస్తుంది, క్లాత్ వేస్ట్ అనేది పోదనమాట. ఇలా మొత్తం నీట్గా వేసుకున్న తర్వాత ఇలా పిన్స్ తీసుకొని పిన్స్ పెట్టేయండి. కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. అక్కడొకటి అక్కడొకటి పెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. కట్ చేసినప్పుడు కూడా మనం అటు ఇటు జరిపినా కరెక్ట్గా క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. అందుకనే పిన్స్ అనేది అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి, కదలదు. బ్లౌజ్ పీస్ అనేది కదలకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టేశాను నేను. పెట్టిన తర్వాత ఒక బ్లౌజ్ మనం కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న బ్లౌజ్ని చూడండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకున్నాను చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అయిపోయింది. కింద పిన్స్ పెట్టాం కదా, ఈ 3 క్లాత్లు కూడా జరగకుండా మనం పిన్స్ పెట్టాము. ఇప్పుడు చూడండి కట్ చేసేయండి. ఇది బ్యాక్ పార్ట్. చాలా ఈజీగా ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక కస్టమర్ బ్లౌజులన్నీ ఒక చోట పెట్టి మీరు కట్ చేసేసుకోవచ్చు నీట్గా. కత్తెర కూడా షార్ప్ ఉండాలండి. ఒక్కసారి 5-6 కూడా వేసేసుకోవచ్చు. కత్తెర కనుక మీది షార్ప్ కత్తెర ఉందనుకోండి, ఒక 5-6 కూడా ఒకటేసారి పెట్టేసుకోవచ్చు మీరు. మనకేంటంటే టైం సేవ్ అవుతుంది. ఒక్క బ్లౌజ్ కట్ చేసేసుకోండి, దాన్ని బట్టి మొత్తం అన్ని బ్లౌజెస్ నీట్గా కట్ చేసుకోవచ్చు. అయిపోయింది. తర్వాత ఇక్కడ మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రాస్ అన్నీ తీసేయండి. ఇలా మూలలు ఇక్కడ కట్ ఉంది కదా, కచ్చక పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇక్కడ మనము కటింగ్ చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఈ బ్లౌజ్ కటింగ్ నేను పెట్టాను వీడియోస్లో. ఇక్కడ ఒక పావు ఇంచు లోపల నుంచి కట్ చేయాలని చెప్పాను కదా, అదే అయిపోయింది. ఇక్కడ కూడా ఒక కట్ పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసేసేయండి, అయిపోతుంది. చూడండి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము మళ్ళీ క్లాత్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇలాగా సెట్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ కట్ చేసేద్దాం. నీట్గా మళ్ళీ కరెక్ట్గా చేసుకొని పిన్స్ అనేది సెట్ చేసేయండి. ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వద్దు క్లాత్. ఇలా ఉంది కదా, ఇక్కడ ఒక క్లాత్ పెట్టేస్తున్నా, ఈ పిన్ పెట్టేసుకోండి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేసేయండి, పిన్ సరిపోతుంది, కదలకుండా ఉంటుంది మనకి. ఇందులో కూడా ఒకటి పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఈ బ్లౌజెస్ హ్యాండ్స్ దగ్గర ఏమవుతుందంటే కొన్ని 90 సెంటీమీటర్ ఉంటాయి, కొన్ని మీటర్ ఉంటాయి కదా, అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ చేద్దాము. మనకి క్లాత్ అనేది ఎటు నుంచి కూడా కలిసి రావాలి, వేస్ట్ పోవద్దు. ఆ విధంగా మీరు కట్ చేసుకుంటే హ్యాండ్స్కి ఎక్కువ క్లాత్ మనకి మిగులుతుంది.
ఇలా పెట్టుకుంటే ఇక్కడ షేప్ పట్టికి కొంచెము పీసెస్ వస్తాయి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి కొంచెం లిటిల్ బిట్గా చూద్దాం. ఇలా అయితే మీకు క్లాత్ అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా చేయండి. చూడండి, ఇక కట్ చేసేసేయండి. కదలకుండా ఇది కూడా ఒక పిన్ పెట్టేసేయండి. ఇలా కట్ చేసేయండి. ఇంకా కుట్టేటప్పుడు కూడా ఒకసారి చూసుకుంటూ ఉండాలి మీరు ఫినిషింగ్. ఎందుకంటే ఇప్పుడు 4-5 ఒకటేసారి పెట్టి కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక హాఫ్ ఇంచు అటు ఇటు తేడా వస్తుందన్నమాట. కుట్టేటప్పుడు కంపల్సరీ మీరు గమనించుకోవాలి. అవి ఫినిషింగ్ అనేది మీరు మళ్ళీ తర్వాత ఇచ్చుకుంటూ కుట్టుకుంటే నీట్గా వస్తుంది. ఎప్పుడైనా కానివ్వండి, ఒక 10 బ్లౌజులు మనం కట్ చేసాము ఒకదానిపై ఒకటి అంటే కొంచెము ఒక పావు ఇంచు అట్లా తేడా, ఎక్కువ ఏం రాదు మ్యాక్సిమం. కాకపోతే ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ కుట్టండి, కుట్టేటప్పుడు తొందరగా అయిపోతుంది. నేనైతే మ్యాక్సిమం ఇలాగే చేస్తాను. ఒక కస్టమర్ వచ్చేసి ఒక 3, ఒకళ్ళు కొంతమంది 4, కొంతమంది ఇట్లా ఇస్తారు కదా, ఇచ్చిన వాళ్ళే ఒకటి కట్ చేసేసుకొని దానిపై పెట్టేసి అన్నీ ఒకటేసారి కట్ చేసేసుకుంటాను. టైం వేస్ట్ అవ్వదు, మెజర్మెంట్ కూడా సేమ్ వస్తుంది. చూడండి, ఇది కూడా అయిపోయింది. ఫినిషింగ్ అనేది ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. ఎగుడు దిగుడు ఉంటే ఇక్కడే తీసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకున్నాం కదా, అది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఈ సెంటర్ టక్స్ అనమాట ఇది. ఇక్కడ కూడా ఒక కట్ ఇచ్చేసుకోండి.
మార్జిన్ అయిపోయింది. చూసారా, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్ రెండు అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్, నేను చెప్పాను కదా హ్యాండ్స్ ఇట్లా ఎగుడు దిగుడు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏం చేయాలి, ఇది ఇటు జరుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పిన్ పెట్టాను కదా, అది తీసేసి కరెక్ట్గా ఈ ఎండింగ్ పార్ట్కి ఇలా జరిపేసుకోండి. కరెక్ట్గా మూడు కరెక్ట్గా ఉండాలి, ఇటు ఎండింగ్ అనమాట. ఇది హ్యాండ్స్కి డబల్ ఫోల్డ్ చేసేసుకొని చూడండి, డబల్ ఫోల్డ్ చేసేసాను. కాకపోతే ఇది కట్ అవ్వాలంటే కొంచెం కత్తెర అనేది షార్ప్ ఉండాలి. చూసారు కదా, మీటర్ క్లాత్లో కూడా మనం ఇప్పుడు ఇది 11 ఇంచెస్ హ్యాండ్ తీసాను నేను. అది మనం అడ్జస్ట్ చేస్తూ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా మనం తీసి కట్ చేసినట్టయితే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది 11.5 హ్యాండ్ ఇంత ఉన్నా కానీ మనకి ఎక్కడ కూడా పీసెస్ రాలేదు. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ ఎక్కడ కూడా ఇంత పీస్ రాలేదు. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు షేప్స్ చూడండి, షేప్ పట్టి కూడా ఇక్కడ తీయచ్చు.
చూసారు కదా, ఇదంతా ఇది ఎక్స్ట్రా క్లాత్, మిగిలిన క్లాత్. మనకి మిగిలిన క్లాత్ ఉక్స్ పట్టి, కాజా పట్టి ఇవి చూస్తాం కదా. నెక్ కూడా మనం రౌండ్గా మనం నెక్కు పట్టి వేస్తాము. చూడండి అయిపోయింది. చూసారా, షేప్ పట్టి అయిపోయింది. ఇటు వచ్చేసి హ్యాండ్స్ షేప్ పట్టి క్లాత్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. చూసారు కదా, ఈజీగా మీరు ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందర తొందరగా అయిపోతుంది. కటింగ్ తర్వాత ఇవన్నీ తీసేసి దేనికది కట్టేసి పెట్టేసుకోండి, క్లాత్ చుట్టేసి అయిపోతుంది. మీకు కుట్టడం చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట. మీకు కనుక ఈ టెక్నిక్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.